సిఐటియు న్యూ సిటీ కమిటీ ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితుల సహాయార్థం సి క్యాంప్ సెంటర్ నుండి నంద్యాల చెక్పోస్ట్ రోడ్ వరకు షాప్ టు షాప్ విరాళాల సేకరణ కార్యక్రమం జరిగింది. సిఐటియు నగర నాయకులు బి రాధాకృష్ణ నాయకత్వం వహించారు. సిఐటియు జిల్లా కార్యదర్శి ఎం అంజిబాబు, జిల్లా అధ్యక్షులు P S Radhakrishna, C I T U new city నగర కార్యదర్శి సిఎస్ సాయిబాబా, నగర అధ్యక్షులు ఆర్ నరసింహులు గారు విజయవాడ వరద బాధితుల సహాయార్థం విరాళాల సేకరణలో పాల్గొని షాప్ యాజమానుల ద్వారా విరాళాల సేకరణ సందర్భంగా వారితో మాట్లాడుతూ విజయవాడ నగరంలో భారీగా కురిసిన వర్షాల కారణంగా కరకట్టలు తెగి వరద నీరు అంతా ఇళ్లలోనికి చేరి మనుషులు, మూగజీవులు, వాహనాలు, పంటలు వరద నీటిలో కొట్టుకుపోయి భారీ నష్టం వాటిల్లింది. ఇళ్లలోని వస్తువులు, తిండి గింజలు మొత్తం పాడైపోయి ప్రజలు సర్వం కోల్పోయారు. ఇప్పటికే నలభై మంది చనిపోయారు. వందలాది మూగజీవులు చనిపోయాయి. ఇంకా తప్పిపోయిన వారి జాడ తెలియాల్సి ఉన్నది. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని భావిస్తున్నారు.
Okay okay thank you Sirana.
ఇట్లా కూడా ఎక్స్పీరియన్స్.
ఏంటి మీకు తోచినంతే.
ఏమి లేవండి.
మీరు ఎంత
అసలు ఈ బాక్స్
రెడీ.
విజయవాడ నగరాన్ని అంతా కూడా వరదలు ముంచెత్తాయి. అక్కడ ఉన్న ప్రజల సర్వస్వం కోల్పోయి కట్టు బట్టలను వెళ్ళడం జరిగింది. వారికి సహాయం చేయడం కోసం సిఐటియుగా నంద్యాల చెక్పోస్ట్.